Hi friends, welcome to cine family two. ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆదివారం విత్ స్టార్మా పరివారం star wars game show start అవుతుంది. అయితే రేపు వచ్చే ఆదివారం రోజున ఆదివారం విత్ స్టార్మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. అయితే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Adivaram with Star Maa Parivaram star wars game షోలో సూసేకి అనే పుష్ప సాంగ్కి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో పుష్ప సాంగ్ గెటప్లో ఇద్దరు కూడా చాలా చాలా అద్భుతంగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఆ సాంగ్కి సంబంధించిన షూటింగ్ ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో రిషి వసుధర చాలా చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తూ చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara dance performance photos నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.